నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు ఈ రాశి వారికి 80% అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి కాబట్టి ఈ రోజుని సరిగ్గా సద్వినియోగపరుచుకోవలసిందిగా మనవి. రాశి వారికి క్రయ విక్రయాలలో లాభాలుంటాయి. అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తారు. చాలా వరకు రుణ బాధల నుంచి బయటపడతారు. ఈ రాశి వారికి విపరీతమైనటువంటి ధన ప్రాప్తి గోచరిస్తుంది. ఈ రాశి వారు భూమి కొనాలని ప్రయత్నం చేస్తున్నా, ఇల్లు కట్టాలని ప్రయత్నం చేస్తున్నా త్వరలోనే మీ కోరికలన్నీ తీరే అవకాశాలున్నాయి. కుటుంబంలో ఉన్న గొడవలు, సమస్యలు తగ్గి ఐకమత్యం ఏర్పడుతుంది. ప్రేమానురాగాలతో కుటుంబ సభ్యులందరూ ఎంతో అన్యోన్యంగా ఉండే రోజులు రాబోతున్నాయి. భార్యాభర్తలు ఎంతో ఐకమత్యంగా ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. వస్తు వాహన ధనలాభాలున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభించడంతో చాలా ఆనందంగా గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఎక్కువగా ఆలోచిస్తారు. టెక్నాలజీ పరంగా ఎక్కువ శ్రద్ధ పెడతారని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు ఇంప్రూవ్మెంట్లు, ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు రానున్న రోజుల్లో అధిక వ్యాపార లాభాలు గోచరిస్తున్నాయి. స్త్రీలు ప్రశాంతంగా ఉండడం వల్ల కుటుంబ సౌఖ్యం గోచరిస్తుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఆనందంగా గడపాలంటే మీ కోపాన్ని తగ్గించుకొని ప్రేమగా ప్రశాంతంగా మాట్లాడడం వల్ల మీ బంధం బాగా బలపడి ప్రేమానురాగాలతో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీ సామర్థ్యం కంటే ఎక్కువగా ఏదైనా చెయ్యడం మీకు చాలా హానికరం. విందు వినోదాలలో పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు ఇక మీదట మీకు వస్తాయి. ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మంచి సంబంధం కుదిరి పెళ్ళయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.